तुम संग जन्म जन्म के फेरे, भूल गए क्यों साजन मेरे, तड़पत हूँ मैं सांझ सवेरे ओ आजा रे, मैं तो कब से खड़ी इस पार, ये अखियाँ थक गई पंख निहार. Hello hello hello, వెంటనే హలో హలో అని మొదలు పెట్టద్దండి అంటున్నారు. కానీ ఏంటంటే నా పాటను నన్ను చేయనివ్వండి ప్లీజ్. మీరు నా పాటలు మెచ్చుకుంటున్నారు అంతవరకు చాలు. ఎక్కడ ఆపాలి, ఎక్కడ చేయాలి అని డైరెక్షన్స్ ఇస్తే కొంచెం నాకు కొంచెం నేనేదో నేను చేసే పని చేయలేకపోతాను అనమాట. సో ఒక విషయం ఒక విషయం గురించి మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు. నిన్న మీకు గుర్తుండే ఉంటుంది, ఒక వీడియో చేశాను నేను. దానిలో శోభన్ బాబు ప్రేమ గురించి, శోభన్ బాబు ఎంత ప్రేమించాడు జయలలితని గురించి, ఆ జయలలితని అని అని మన నేను చెప్పడం జరిగింది. అయితే శోభన్ బాబు దానిలోనే ఆ విషయంలో అదే వీడియోలో నేను రాముడు గురించి కూడా మాట్లాడాను. రామాయణం నేను పెద్దగా నాకే ఇంట్రెస్ట్ లేదు, రా రాముడు క్యారెక్టర్ గురించి కూడా నేను పెద్ద మాట్లాడను, మాట్లాడటం నాకు ఇష్టం లేదు. కానివ్వండి, ఏంటంటే రాముడి కంటే కూడా గొప్పవాడేను శోభన్ బాబు నిజంగాను అని అన్నా. ఎందుకు ఆ ఉద్దేశం, నేను ఏ ఉద్దేశంతో అన్నాను అంటే, రాముడు భార్యను శంకించాడు. మరి నిజంగా దేవుడైతే అట్లా శంకించకూడదు. రాముడు నిజంగా దేవుడైతే, నిజంగా దేవు దేవుడు అవతారమా అని, అవతారం కాదు దేవుడే అనుకుందాం. దేవుడన్నా దేవుడు అవతారం అన్నా మరి వీళ్ళకి నానార్థాలు లేకపోతే ప్రతిపదార్థాలు ఏదో మనకుంటాయి. కానీ దేవుడు అంటే దేవుడు, రాముడు అంటే రాముడు. దేవుడు లాంటి వాడు అంటే దేవుడు లాంటి వాడు అంటే ఏంటో మరి మనకు తెలియదు. ఆయన అన్నయ్య లాంటి వాడు అంటారు, అంటే ఏంటో మరి నాకు తెలీదు. అన్నయ్యల్నే అన్నయ్య అన్నయ్యని అంటారు. సో అయితే దేవుడు లాంటి వాడు అని అంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఆయన ఏ దేవుడు లాంటి వాడు, నిజంగా దేవుడు లాంటి వాడైతే కైక అడవులకు పంపించే టైంలో ఆవిడ మనోభిప్రాయాన్ని కనుక్కుని ఇంట్లో కూర్చుని చర్చించుకుని, నీ ఇష్టం, నువ్వు నీకు నచ్చింది ఇదిగో నువ్వు ఫలానా వాడిని భరతుణ్ణి నువ్వు రాజుని చేద్దాం అనుకున్నావు కదా, అనుకుంటున్నావు కదా, సరే నీ ఇష్టం, నీ అభిమతం ప్రకారమే కానీ, ఎందుకంటే నాన్నగారు నీకు ఇచ్చారు కాబట్టి, వాదం ఒక ప్రమా ఒక ఒక ప్రామిస్ చేశాడు కాబట్టి ఆ ప్రామిస్ను ఆయన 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 వైపు నుంచి ఆయన కొడుకుగా నా బాధ్యత ఇది అని చెప్పచ్చు. కానీ చెప్పలేదు. మరి ఆయన నిజంగా దేవుడైతే అసలు అట్లాంటి కోరికే రాకుండా చేసేవాడు నెంబర్ వన్. అంటే నేను నేను రాముణ్ణి ఏదో తప్పు పడుతున్నానని మీరందరూ ఓ హ్యూ అండ్ క్రై చేసి మొత్తం కడుపులో ఉన్న పేగులన్నింటినీ బయటికి లాక్కుని గంజి గందరగోళం చేసుకుని గజిబిజి చేసుకుని మొత్తం ఆ పేగులన్నింటినీ కూడాను ఎండబెట్టుకోకండి, సరేనా? నాకు కూడా దేవుడు అంటే భక్తి ఉన్నది, నేను కూడా మంచి కుటుంబం నుంచి సత్ బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిందాన్ని. కానీ ఏంటంటే నాకు నాకు లాజిక్గా ఏది అనిపిస్తే అదే చేస్తా, లాజిక్గా లేనివి నేను చెయ్యను అనమాట. కాబట్టి ఏంటంటే రాముణ్ణి నేను ఎప్పుడు కూడాను దేవుడిగా కొలవలేదు అఫ్కోర్స్, కానీ ఆయన ఒక గొప్ప రాజు అంటా నేను. ఎందుకు రాజు అంటే ప్రజలను చాలా గొప్పగా చూసుకున్నాడు అని. నేను కూడా చదివాను రామాయణం, కానీ ఇప్పుడు నేను నేను నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. అట్లా అని రాముణ్ణి మరి నేనేమన్నా నేనేమన్నా తప్పు పడుతున్నానంటే మీరందరూ అంటారు మరి ఈవిడేదో ఇంకో రంగనాయకమ్మ వచ్చింది, రామాయణం విషవృక్షం రాసింది ఆవిడ, ఇదిగో ఇప్పుడు ఈవిడ ఇందిరా ప్రియదర్శిని వచ్చి తగులుకున్నది అని అని మీరు అనుకుంటే అనుకోండి. నాకు మనుషుల మీద నా అభిప్రాయాలు మీరెవ్వరూ మార్చలేరు. కాబట్టి అంటే నా మనసులో ఉన్నది నేను చెప్తూ ఉంటాను అనమాట. లేదు లేదు ఇదిగో ఈవిడేదో లేడీ ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ లాంటిది, అది ఏమనుకున్నా ఏం పర్వాలేదు, ఎవ్వరు ఏమనుకున్నా నేను I don't care. అయితేనండి నిజంగా రాముడు నిజంగా గొప్పవాడు. మరి రాముడికి నన్ను శోభన్ బాబుకి నేనైతే సా ఒక రకమైన కంపారిజన్ చేశారు. అంటే ఏంటంటే శోభన్ బాబు రాముడిలాగా కాదు, శోభన్ బాబు రాముడి కంటే గొప్పవాడు. ఏ విషయంలో అన్నానంటే కాస్త బుద్ధి కాస్త జ్ఞానం ఆలోచించుకుని ఆలోచించుకునే వాళ్ళకి బుద్ధి జ్ఞానంతో ఆలోచించుకునే వాళ్ళకి అర్థమవుతుంది నేను చెప్పే మాటలు. అంతేగాని పిచ్చి వాగుడు వాగి లేకపోతే మతాలని మతం రెచ్చగొట్టి మనోభావాల్ని రెచ్చగొట్టే వాళ్ళకి నేనేం చెప్పలేను. ఇది ఇదే అన్న ఇదే జరిగిపోతూ ఉంటుందన్నమాట. ఎవరు ఎవరు చెప్పారో ఎవరు చేశారో కూడా చెప్తాను నేను. ఈ మతాల్ని ఎవరు రెచ్చగొడుతున్నారు అనేది కూడాను ఏదో ఒకటి మొత్తం ఏదో కోడిగుడ్డు మీద ఏదో ఈకలు పీకాలి మన వాళ్ళం, మన మా వాళ్ళకున్న లక్షణమే అదనమాట. అయితే రాముడు నిజంగా గనక రాముడు మరి ఎవరో బట్టలు ఉతికే అతను రాముడి భార్యని సీత సీతమ్మని తప్పు పట్టాడని, సీతమ్మ మీద ఏదో ఎలిగేషన్ చేశాడని, అట్లాంటివి చేసి చేశాడని చెప్పి మరి రాముడు మరి వెలిబుచ్చే వెలివేస్తాడు కదా సీతమ్మని. మరి అది మరి రామ్ శోభన్ బాబు చేయలేదు కదండి. ఒక మంచి he was in love with a lady. పెళ్లి చేసుకున్న పెళ్లి చేసుకున్నాడు, పెళ్ళిని పెళ్ళికి ఆ పెళ్ళికి అతను ఆ విలువ ఇచ్చాడు కాబట్టి పెళ్ళి అట్లా పెళ్ళాన్ని బజార్ని పెట్టలేదు కదా. అంతేగాని ఇప్పుడు నేను ఇంకొకటి ఎప్పుడు అంతకుముందు పాలిటిక్స్ చేసేట పాలిటి పొలిటికల్ వీడియోస్ చేసేటప్పుడు ఏమని చెప్పేవాళ్ళు అంటే, ఏం ఏడుస్తూ చచ్చిపోతూ ఉండేవాళ్ళు అంటే, మీకు కమ్మాస్ అంటే ఇష్టం లేదు, మీకు కమ్మాస్ అంటే ఇష్టం లేదు, మీకు రెడ్డీస్ అంటే ఇష్టము, రెడ్డీస్ అంటే ఇష్టం అని తెగ ఎగబడి చచ్చిపోతూ ఉండేవాళ్ళు. మరి శోభన్ బాబు కమ్మాయే కదా, కమ్మాసే కదా, మరి నేను ఎందుకు లైక్ చేస్తాను? ఆయనతో నాకు పరిచయం కూడా లేదు, ఆయన్ని ఎప్పుడు నేను కలవను కూడా కలవలేదు. కానీ మనిషి మనుషుల క్యారెక్టరు, వాళ్ళది మంచి క్యారెక్టరా, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు, ఎలా ఎలా ఉన్నారు అనేది ఒక్క అదొక్కటే చూస్తాను నేను. కాబట్టి ఏంటంటే నాకు కులాలు, గోత్రాలు, లేకపోతే మతాలు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి నాకు అసలు అవేమీ పట్టవండి. మనిషిలో ఉన్న క్యారెక్టర్ మాత్రమే చూస్తాను. మరి నిజంగా గనక రాముడు గనక దేవుడే అనుకుందాము, మరి అట్లాంటప్పుడు ఆ బట్టలు ఉతికే అతన్ని, ఆ వాషర్ మ్యాన్ అతన్ని అతన్ని ఆ మాట అనిపించకుండా ఉండాలి కదా. ఆయనే గనక దేవుడైతే అట్లాంటి ఆలోచన అతనికి రాగ రానివ్వకుండా చెయ్యాలి చేయాల్సి ఉంది కదా. కాబట్టి ఏంటంటే నేను రాముడిని కూడా తప్పు పట్టడంలే, రాముడులాగా ఈయన చెయ్యలేదు, రాముడి కంటే గొప్పవాడు అన్న సింపుల్ అన్నమాట. దాన్ని పట్టుకుని ఒక ప్రబుద్ధుడు ఏదో పరమాచార్యుని వైభవం అనే ఇది ఒక ఏదో ఒక బహుశా ఇది ఒక ఛానల్ అనుకుంటాను. ఈ ఛానల్ గారు నీ నీ పరమాచార్యుడి గురించి నీ గురించి చాలా గొప్పగా చేసుకొని అయినా నువ్వు ఏం వీడియోలు చేసుకుంటావో ఏం పాడో నీ ఇష్టం, నువ్వు ఏదన్నా చేసుకో, అంతేగాని ఎదట వాళ్ళ మీద పడి ఏడవద్దు, సరేనా? నేను చేసుకునేది ఏదో నా ఏడుపు ఏదో నేడు ఏడుస్తాను, నీ ఏడుపేదో నువ్వు ఏడు ఏడుచుకో, అంతేగాని లేదు లేదు అసలు రామాయణం తెలియదు అంటున్నారు, రాముడు కూడాను మీకు ఇంట్రెస్ట్ లేదంటున్నాడు కానీ అంటున్నారు. కానీ ఏంటంటే శోభన్ బాబుని మాత్రం రాముడితో కంపేర్ చేయొద్దండి, డెఫినెట్గా చేయను నేను. శోభన్ బాబు మనిషిగా పుట్టి భార్యని రోడ్డు మీద పెట్టలేదు కదండి, అర్థమైందా? నీకు భక్తి ఉంటే నాకు భక్తి కాదు, నాకు దేవుడి మీద ప్రేమ ఉంది, నాకు భక్తి కంటే ఎక్కువ ప్రేమ, అర్థమైందా? పిచ్చి వాగుడు వాగకుండా, పిచ్చి కూతలు కుయ్యకుండా, చేతిలో మొబైల్ ఉంది కదా అని పిచ్చి పిచ్చిగా నువ్వు కామెంట్లు బరుకుతుంటే నాకు నేను చూస్తా, ప్రతి కామెంట్ను చూస్తా, ప్రతి దొంగని చూస్తా నేను, అర్థమైందా? కాబట్టి ఏంటంటే పిచ్చి వాగుడు, పిచ్చి కూతలు కుయ్యొద్దు, మత కలహాలు లేకపోతే కుల కులానికి సంబంధించిన కలహాలు తీసుకొచ్చి రెచ్చగొట్టే ప్రయత్నాలు చెయ్యొద్దు. నేను ప్రతి వాళ్ళని ప్రేమిస్తాను, ప్రతి రిలీజియన్ని ప్రేమి ప్రేమిస్తాను, ప్రతి ప్రతి కులాన్ని ప్రేమిస్తాను, ప్రతి ప్రతి జెండర్ని ప్రే ప్రేమిస్తాను. అంటే జెండర్ అంటే రెండే జెండర్లు ఉంటాయి కాబట్టి ట్రాన్స్జెండర్ మూడోది మూడో జెండర్లు వాళ్ళని కూడా ప్రేమిస్తాను నేను, వాళ్ళని లైక్ చేస్తాను నేను, వాళ్ళ మీద నాకు ఒక రకమైన ఒక సింపతి ఉన్నది. అట్లాగే జంతువులంటే చాలా చాలా కంపాషనేట్గా ఉంటాను నేను. కాబట్టి పిచ్చివాగుడు పిచ్చి కూతలు కుయ్యకుండా నీ మీకు ఇష్టమైనవేవో చూడండి. మీరు కామెంట్స్ అట్టా పట్టించుకోవాకండి అక్కయ్య గారు అంటారు, నేను డెఫినెట్గా పట్టించుకుంటా. ఎందుకంటే నాకు నేను చేసే నా నేను వెళ్ళే దోవలో ఇట్లాంటి రాళ్ళు రప్పలు ఉంచి ఉంటే వస్తే అడ్డుపడితే తీసి అవతల పారేస్తుంది పారేయటం నాకు అలవాటు అనమాట. అట్లా అని మనకి ఒక క్యారెక్టర్ ఉంటుంది, మనకు కూడా ఒక అస్తిత్వం అనేది ఒకటి ఉంటుంది. పిచ్చివాగుడు వాగేవాళ్ళని, పిచ్చి కూతలు ఏది పడితే అది కూ కూసేవాళ్ళు, ఎందుకంటే వాడొక్కడే ఎవడో ఒక్కడే కూయడు కదా, కూసిన వాడి కూతలు అందరూ చదివే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది అది చూసి వీడున్నాడు కదా, వీడేదో రాశాడు, ఇదేదో రాసింది, దీన్ని దీనిలాగే మనం కూడా రాద్దామని రెచ్చిపోయి మొత్తం నా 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 ఛానల్లో మొత్తం ఆ కామెంట్లన్నీ ఇట్లాంటి దౌర్భాగ్య దౌర్భాగ్యులే చేరతారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో మొక్క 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 ఉన్నప్పుడే దాన్ని గిల్లి అవతల పారేయాలి, మానైపోతే దాన్ని ఎవరు ఏం చేయలేరు. కాబట్టి ఇట్లాంటి ఇట్లాంటి విష పురుగుల మూలంగా ఎన్నో రకాలైన చీడ పురుగులు బయలుదేరతాయి అన్నమాట. అయితే గుడి గుడి అంటున్నారు రాముడికి. నేనైతే నేను రాముడికి ఎప్పుడు కూడా రాముడిని గొప్ప రాజు అంటాను, మహానుభావుడు గొప్ప రాజు అని అంటా నేను. కానీ ఏంటంటే దేవుడు దేవుడు అంటే మరి దేవుడు పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు అంబేద్కర్ ఉన్నాడు, అంబేద్కర్ని అందరూ పూజ చేస్తారు. ఎవరు? ఎస్సీలు అందరూ పూజ చేస్తారు. ఎందుకు పూజ చేస్తారు అంటే మరి ఇన్ని గుళ్ళు ఎందుకు కట్టించారు? మరి చాలా గుళ్ళు ఉన్నాయి మన దేశంలో. అంబేద్కర్కి ఎంతోమంది ఎంతోమంది ఆయన ఆయన ఆయన్ని పొద్దున్న లేచినప్పటి నుంచి దండాలు పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళ ఇళ్లల్లో ఫోటోలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అట్లాగూ సౌత్ ఆఫ్రికాలో గాంధీ గారిని దేవుడి కంటే ఎక్కువగా పూజ చేస్తారు. ఆయన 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 పేరుతో కాలనీలు ఉన్నాయి, ఆయన పేరుతో స్ట్రీట్ పేర్లు, రోడ్ల పేర్లు, ఇన్ని రకరకాల రకరకాలుగా ఉన్నాయి. మరి ఆయన్ని కూడా దేవుడుగానే భావిస్తున్నారు. అట్లాగే రాముణ్ణి మనం దేవుడిగా భావిస్తున్నాం. అంతేగాని నాలుగు రోజులు పోతే ఇంకా నాలుగు శతాబ్దాలు, ఐదు శతాబ్దాలు పోతే, ఇంకొక శతాబ్దం పోతే మోదీ గారిని కూడా దేవుడు అంట అనొచ్చు. గాంధీ మహాత్ముడిని ఎలాగ మనం అంటున్నామో అంటారేమో మరి మరి మనకు తెలీదు. ఎందుకంటే ఖుష్బూనే ఖుష్బూకే ఒక గుడి కట్టినప్పుడు అండి ఎవరికైనా ఏదైనా చేస్తారు. ఎందుకంటే మనము మనం అసలు మన బుర్రతో మనం ఆలోచించి ఖుష్బూకి గుడి కట్టడం ఏంటండి, ఆవిడ ఏంటి దేవత అని దేవతని గుడి కట్టారు. కాబట్టి ఏంటంటే అట్లాంటివి జరుగుతున్నప్పుడు ఏంటంటే ఎవరు ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, వాళ్ళని మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, ఏమీ అనాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే ఏదో ఒక చిన్న మాట అన్నందుకని, ఆ మాటల్లో మాట మాటల్లో మా సందర్భోచితంగా అన్నందుకని ఏడిచి చచ్చిపోయాడు ఎవడో. కాబట్టి అంత చచ్చిపోవద్దు, అంత ప్రాణాలు పిండుకోవద్దు, అంత అవసరమేం లేదు. ప్రాణాలు పిండుకుని నీ నీ ఛానలు నీ గొడవ నువ్వు చూసుకో, నా ఏడుపు నేను ఏడ్చుకుంటా. సీజ్ ఫైర్ అంటారు కదా, నీ గో నీ దోవలో నువ్వు ఉండు, నా ప్లేస్లో నేను ఉంటా. అంతేగాని పిచ్చివాగుడు వాగద్దు, ఓకేనండి. సో నా తమ్ముళ్ళల్లారా, చెల్లెళ్ళల్లారా, చక్కటి మంచి మంచి వీడియోలు మీకోసం నేను అందించడానికి రెడీగా ఉన్నాను. ఎప్పుడు చేస్తూ రెడీగానే ఉంటాను. ఇంతకుముందు చేసినట్టుగానే ఇప్పుడు కూడాను, ఇక మీదట కూడాను ఈ ప్రయాణాన్ని ఇలాగే మనందరం కలిసి కలిసి ఈ ప్రయాణాన్ని సాగిద్దాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.